దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మాట్లాడుతున్నాడు చూడండి. నిజముగా నువ్వు అవసరతలో ఉన్నప్పుడు నువ్వు ఎవరిని అడుగుచున్నావు? నిజంగా నువ్వు దేవుణ్ణి అడుగుతున్నావా? దేవుణ్ణి అడిగితే నీ అవసరతలన్నీ కూడా తీర్చబడతాయని చెప్పి చెప్తున్నాడండి దేవుడు. నన్ను అడుగుము, నీకు సమస్తమును కూడా నేను అనుగ్రహిస్తాను అని మరి లేఖనాల ద్వారా దేవుడు తెలియపరుస్తుంటే నువ్వు ఏ విధంగా నీ అవసరతల కొరకు దేవుణ్ణి అడుగుచున్నావు అన్నది ఒకసారి గమనించుకోవాలండి. చూడండి, నాకేదన్నా అవసరం అవుతే నేను ప్రతిదీ కూడా దేవుణ్ణి అడుగుతానండి. అడిగిన వెంటనే సమస్తమును కూడా దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నన్ను లేమిలో నుండి కూడా ఆయన ఒక ఆశీర్వాదకరంగా నడిపిస్తాడు. నాకు ఏ అవసరం ఉన్నా, ధనమున్నా, వస్త్రములు కావాలన్నా, ఏ అవసరం ఉన్నా కూడా నేను నేర్చుకుంది ఏంటంటే తండ్రిని అడుగుట, యేసయ్యని అడుగుట, మరి క్రీస్తుని అడుగుట నేను నేర్చుకొని ఉన్నానండి. నేర్చుకున్నాను కాబట్టి దేవుడు నా ప్రతి అవసరతలు కూడా తీరుస్తున్నాడు. చిన్న పనైనా పెద్ద పనైనా కూడా నేను దేవుడి సన్నిధిలో కూర్చొని, తండ్రి నాకు ఇది కావాలి. చూడండి, ఒక తండ్రిని ఒక బిడ్డ అడిగినట్లుగా నేను కూడా ఏం చేస్తానంటే, అతను నా తండ్రి, యేసుక్రీస్తు వారు నా తండ్రి అని నేను భావించి ఆయనను అడిగినప్పుడు నా ప్రతి అవసరతలు కూడా తీర్చబడుతున్నాయి. మీ అవసరతలు కూడా తీర్చబడుతున్నాయా? మీరు ఎవరిని అడుగుతున్నారు? మరి తండ్రి అని మరి యేసు